Welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఈ coin international youth year 1985 Hyderabad mint 1 rupee coin అండి. దీన్ని ఫస్ట్ ఒక బ్రదర్ 6990 కొంటానని చెప్పారండి. కానీ తర్వాత ఇంకో ఆయన ఈ కాయిన్ ఎవరి దగ్గర ఉంటే, మంచి కండిషన్లో ఉంటే ఆయన 30,000 నుంచి 50,000 వరకు ఈ కాయిన్ కొంటానని చెప్పాడండి. నాకు ఎవరైనా వాళ్ళ కొంటానన్న రేట్లే నేను చెప్పాను, కానీ నా సొంతంగా అయితే నేనైతే ఏమీ చెప్పలేదు. నాకు కొంతమంది బయ్యర్స్ ఫోన్ చేస్తున్నారు, ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే నేను ఎంత రేటుకు కొంటాను, మీరు యూట్యూబ్లో చెప్తున్నారు కదా, మీరు చెప్పండి, ఈ ఫోటో పెట్టి చెప్పండి, ఎవరి దగ్గర ఉంటే మీకు ఫోటోలు పెడితే నాకు పెట్టండి అన్నారు. నేను కూడా అలాగే వాళ్ళు చెప్పిందే చెప్తున్నాను తప్ప సొంతంగా అయితే ఏమీ చెప్పట్లేదు. దీనిలో నేను ఎవరినో మోసం చేయాలనో ఇంకోటి అయితే ఏమీ లేదు. ఈరోజు ఒక అతను నాకు ఏదో మెసేజ్ పెట్టారు, నేను ఏదో తప్పు చెప్తున్నానని. మరి ఆయన కరెక్ట్ చెప్పినప్పుడు ఆయనే అందరికీ కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వచ్చు కదా. మనకి మన దగ్గర కాయిన్లు ఎవరైతే కొంటానన్నారో వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పని నేను చెప్పకూడదు. ఎందుకంటే రేట్ లేని కాయిన్ కూడా దీనికి ఎక్కువ రేట్ అన్నాను అనుకోండి, ఎవరి దగ్గర నా కాయిన్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఈ కాయిన్ ఎంత కొంటానన్నారు, మీరు ఇప్పుడు అబద్ధం చెప్తున్నారని నన్ను బ్లేమ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకనే నేనేంటంటే ఎవరు ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేటు మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది 1939 1 rupee Bombay mint George King half silver coin అండి. ఈ కాయిన్ ధర ఒక బయ్యరు 1,50,000 కొంటానని చెప్పాడు, కానీ ఇదైతే ఫేక్ అండి. ఈ కాయిన్ ధర ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో 5 లక్షలు ఉందండి దీని ధర. ఇది మన బాంబేలో జైషా గారు అని ఒకే ఒక్క వ్యక్తి దగ్గర ఉందంట రియల్ కాయిన్. ఈ కాయిన్ కోసం దగ్గర దగ్గర 6 మంత్స్ నుంచి చాలామంది దీనికోసం సెర్చ్ చేస్తున్నారండి. అయితే ఈ కాయిన్ ఒక ఆయన దగ్గర మాత్రమే బయటపడింది, అది కూడా ఒరిజినల్ కాయిన్. దీని ధర 5 లక్షల నుంచి 5,50,000 అంటండి. దీన్ని 5,50,000 కొనడానికి బాంబేలో బయ్యర్స్ అనేవాళ్ళు సిద్ధంగా ఉన్నారంట. ఇలాంటివి ఫేక్ కాయిన్లు కూడా ఉన్నాయంట బ్రదర్. ఆ ఫేక్ కాయిన్ అనేది ప్రజెంట్ 3,000 నుంచి 3,500 కొంటున్నారంట. అవి ఫేక్ కాయిన్స్. మీ దగ్గర ఎవరి దగ్గర అయినా సరే మీ తాత ముత్తాతలు కానీ ఎవరైనా కాయిన్స్ దాచే అలవాటు ఉండి వాళ్ళ దగ్గర ఎలాంటి సిల్వర్ కాయిన్లు ఏమన్నా ఉన్నట్లయితే మీకు 1876 Calcutta mint Victoria queen coin అనేది చాలా విలువైందండి. అది 30,000 నుంచి 50,000 ఉంటుందంట. ఈ కాయిన్ ఒకటి 1939 Bombay mint George King sixth coin అండి. దీని ధర నేను కూడా ఒకప్పుడు 1,50,000 చెప్పాను. కానీ ఈ కాయిన్ ధర ప్రజెంట్ మార్కెట్లో ఇప్పుడు 5 లక్షల నుంచి 5,50,000 ఉందంటండి ఒరిజినల్ కాయిన్కి మాత్రమే.
నెక్స్ట్ నేను రీసెంట్గా చెప్పిన 2004 హైదరాబాద్ మింట్ కాయిన్ ఇదేనండి. ఇది పెద్ద 5 రూపీస్ కాయిన్. దీనిలో హైదరాబాద్ మింట్ కాయిన్ మాత్రమే విలువైనది. మీరు ఇక్కడ చూసినట్టయితే దీనిలో స్టార్ కనిపిస్తుందండి. ఇలా స్టార్ కనిపించే కాయిన్ హైదరాబాద్ మింట్ కాయిన్. ఇలాంటి హైదరాబాద్ మింట్ కాయిన్ ఆ బ్రదరు 500 కొంటానన్నారండి. ఆయన చెప్పిన రేట్ అది. ఆయన ఇలాంటి కాయిన్ ఉంటే ఎవరి దగ్గరైనా ఉంటే ఫోటోలు పెడితే ఆ కాయిన్ ఆయన 500 కొంటానన్నారండి. మరి దీని రేటు మరి ఇంకా పెరిగిందో తగ్గిందో నాకు తెలియదు. ఎవరైనా మన కామెంట్లో ఏమైనా రేట్ ఎక్కువ పెట్టారనుకోండి, ఈసారి పెట్టేటప్పుడు మీరు కొంటానంటే మీ ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వండి. ఈ కాయిన్లు మీకే పెడతాం, మీరు చెప్పిన రేటుకి మీరే తీసుకోండి. ఈ కాయిన్ ఎవరి దగ్గర ఉన్నట్లయితే మాకు ఒకసారి వాట్సాప్ చెయ్యండి. మేము ఎవరన్నా ఒకళ్ళు రియల్ కాయిన్ బయర్స్ చెప్పిన రేట్లే మేము చెప్తున్నామండి. వాళ్ళల్లో కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉండొచ్చేమో, నాకైతే తెలీదు. ఫస్ట్ ఈ ఇంటర్నేషనల్ యూత్ కాయిన్కి ఒక ఆయన చెప్పిన రేట్ అయితే 6,990. ఆయన వాట్సాప్లో కూడా స్టేటస్లు పెట్టుకుని మరీ చెప్తున్నాడు, ఈ కాయిన్ ఎవరి దగ్గర ఉంటే నేను ఎంత కొంటానని. అది ఆయన చెప్పిన రేటు. రీసెంట్గా ఒక బయ్యర్ దానికి చెప్పిన రేటు 30,000 నుంచి 50,000 వరకు కొంటానని చెప్పారు. ఈ కాయిన్ కూడా ఒక బయ్యర్ చెప్పిన రేట్ ఏంటంటే 500 కొంటానన్నారు. 2004 హైదరాబాద్ మింట్ కాయిన్. నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ కాయిన్ 2 అనా కాయిన్ అండి. ఈ 2 అనా కాయిన్ అనేది ప్రజెంట్ బాగా వాల్యూ అనేది ఎక్కువ ఉందండి. మొన్న ఒక బయ్యర్ మనకి ఫేక్ బయ్యర్ చెప్పిన రేట్ అయితే 5,555 రూపాయలు చెప్పాడండి. ఆయనే ఇంటర్నేషనల్ యూత్ ఇయర్ కాయిన్ కూడా 6,990 చెప్పాడు. ఆయనే Deshbandhu Chittaranjan Das star mint coin 5,300 కొంటానని చెప్పాడండి. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే అతను చెప్పే అన్ని తక్కువ రేట్లు, తప్పుడు రేట్లు అండి. అందుకనే నేను అతను చెప్పింది అంటలేదు, అతను నేను డిలీట్ చేసి పారేశాను. అయితే మనకు కొత్త వాళ్ళు పరిచయం అయ్యారు. ఇప్పుడు ఈ 2 అనా కాయిన్ కొంటానని మొన్న మురళీకృష్ణ గారు అనే ఒక ఆయన మెసేజ్ పెట్టారండి. ఈ 2 అనా కాయిన్ వేరే ఒక బయ్యర్ దగ్గర ఉందంట. వాళ్ళైతే దీని ధర 50,000 చెప్తున్నారంటండి. వాళ్ళు ఎవరికన్నా ఈ కాయిన్ ఇవ్వాలంటే 50,000 చెప్తున్నారంట. మీకేమన్నా ఈ ఫోటోలో, ఈ వీడియోలో కనిపిస్తున్న కాయిన్ కావాలంటే మీకు నచ్చినట్లయితే మీరు చెప్తే నేను ఆ బయ్యర్ నెంబర్ ఆ కాయిన్ ఉన్న వాళ్ళ నెంబర్ తీసుకుని మీకు ఇస్తానండి. కావాలంటే మీరు డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడుకోండి. మీరు మొన్న 25,000కి ఈ కాయిన్ ఉంటే కొంటానన్నారు, కానీ ఇది వేరే ఒక ఆయన దగ్గర ఉందంట. ఆయన దీన్ని ప్రజెంట్ 50,000కి అయితే ఇస్తానని చెప్పారంట. ఈ ధర అనేది మీకు ఇష్టమైతే తీసుకోండి సార్, లేకపోతే బయట ఎక్కడైనా వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర దొరికితే తీసుకోండి. నెక్స్ట్ ఇది దేశబంధు చిత్తరంజన్ దాస్ కాయిన్ అండి.
ఈ చిత్తరంజన్ దాస్ కాయిన్ ఒక ఆయన పెట్టారు. ఈ కాయిన్ కండిషను ఇక్కడున్న కాయిన్ లాగా కానీ దీనికన్నా కొంచెం మెరుగ్గా ఉంటే ఆ బయ్యర్ ఈ కాయిన్ని 40,000 నుంచి 50,000 వరకు కొంటానన్నాడు. అంటే ఆయనకి క్వాలిటీ కండిషన్ నచ్చితే దానికి 40,000 నుంచి 50,000 పెట్టి ఒక బయ్యర్ తీసుకుంటానన్నాడండి. అది కూడా ఆయన ఒకే ఒక్క కాయిన్ అయితే తీసుకుంటాడంట. మళ్ళీ మనకు ఎవరైనా బల్క్లో ఎక్కువ పెట్టినప్పుడు తీసుకోకపోతే మళ్ళీ నేను ఇబ్బంది పడతాను. ఆయన ఒక్క కాయిన్ మాత్రమే 40,000 నుంచి 50,000 వరకు కొంటానన్నాడు. అది కూడా మంచి కండిషన్లో ఉంటే మాత్రమే ఆయన కొంటానని చెప్పారు. ఫస్ట్ చిత్తరంజన్ దాస్ రీసెంట్గా ఒక ఆయన చెప్పింది 5,300. రీసెంట్గా ఉర్దూ గారు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్తే అక్కడ వాళ్ళు చెప్పింది 14,000. తర్వాత కాయిన్ ఎగ్జిబిషన్ నుంచి వచ్చినప్పుడు ఒక ఆయన చెప్పింది 25,000 కొంటానన్నారు. రీసెంట్గా ఇప్పుడు ఒక ఆయన చెప్పింది ఏంటంటే ఇది యుఎన్సి కండిషన్ అంతా బాగుంటే 40,000 నుంచి 50,000 వరకు ఒక్క కాయిన్ అయితే ఆయన తీసుకుంటానని చెప్పడం జరిగిందండి. మరి ఇంకా దీని రేటు ముందు ముందు ఎంత ఉంటుందో నాకైతే తెలియదు కానండి, నాకు ఫోన్ చేసి కానీ మెసేజ్ కానీ వాట్సాప్ పెట్టి వాళ్ళ చెప్పిన రేట్లు మాత్రమే నేను చెప్తాను. నా సొంత పెత్తనాలు కానీ నా నోటికి వచ్చింది కానీ నేనైతే ఏమీ కూడా చెప్పను. ఈ 2 ఆనా కాయింది నెక్స్ట్ దాని ఇంకో పార్ట్ కూడా ఉందండి, ఎద్దు బొమ్మ ఉన్నది, అది ఇప్పుడు వచ్చే క్లిప్పింగ్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చింది చూడండి, ఇది 2 ఆనా కాయిన్ అండి, 1985 రేర్ కాయిన్. ఇది ఒక బ్రదర్ దగ్గర ఉందంట. వాళ్ళైతే దీన్ని 50,000కు అమ్ముతానని చెప్పారు. మీకు ఎవరికైనా ఇష్టం ఉన్నట్లయితే నేను ఒకసారి వాళ్ళని కనుక్కొని వాళ్ళ ఫోన్ నెంబర్ అవి తీసుకుంటాను. వాళ్ళైతే 50,000కి ఈ కాయిన్ అమ్ముతానని మాత్రం ఖచ్చితంగా చెప్పారండి. అయితే మనకు ఫస్ట్ చెప్పిన ఆయన 5,555 చెప్పాడు. రీసెంట్గా మొన్న ఒక ఆయన దీని ధర 14,000 చెప్పాడు. ఇంకో ఆయన 25,000కి అయితే కొంటానన్నారు. ఇప్పుడు ఆ బ్రదర్ అయితే దీన్ని 50,000 తక్కువ అయితే ఇవ్వనని అంటున్నారు. అంటే ఇది కూడా రేర్ కాయిన్స్ కేటగిరీలో ఉందండి. ముందు ముందు దీనికి కూడా ధర అనేది పెరిగే అవకాశం కూడా ఉందంటండి. ఇంకా మేము చెప్పే కాయిన్లు రేర్ కాయిన్స్ 1983 స్టార్ ఉండాలండి. 1982 చిన్న 1 రూపీ కాయిన్, అది కూడా చిన్న 1 రూపీ కాయిన్ అండి. మొన్న ఎవరో పెద్ద 1 రూపీ కాయిన్ పెట్టి 1982 ఇదేనని అన్నారండి నాకు ఫోన్ చేసినప్పుడు. అందుకే నిన్న వీడియోలో నేను క్లారిటీగా ఆ కాయిన్ కూడా పెట్టడం జరిగిందండి. ఒక్కసారి ఈ వీడియోలో చూడండి. నాకు చాలామంది ఫోన్ చేసి మీ నెంబర్ ఇదేనా, మీరు తెలుగు వాళ్ళ హిందీ వాళ్ళ అట్లా అడుగుతున్నారండి. నేను మాట్లాడుతుంది తెలుగే. నా నెంబర్ కూడా నేను వాట్సాప్లో చెప్పాను, లేదా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. ఆ వీడియో చెప్పేటప్పుడు కూడా చాలా వీడియోల్లో నా నెంబర్ చెప్పాను, నా పేరు కూడా చెప్పాను. నా వాట్సాప్ నెంబరు 9347277641. నేను మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ 5 వరకు స్కూల్లో ఉంటానండి. నా పేరు Suresh Kumar. Okay, thank you, ధన్యవాదాలు.